హాయ్ అండి అందరికీ. వర్షాకాలం అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా వానలు, ముసురు వానలు పడుతుంటే అయితే ఇంకా ఇది తింటే బాగుండు, అది తింటే బాగుండు అనిపిస్తుంది. ఇంకా ఏది తిన్నా కానీ తృప్తి ఉండదు. ఏదైనా వేడి వేడిగా తింటే, కరకరలాడేటివి తింటే బాగుండు అనిపిస్తుంది వర్షం పడుతుంటే అయితే. ఒక్కసారి అయితే ఈ విధంగా చికెన్ కర్రీ బొంగులు కలుపుకొని అయితే తిని చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చికెన్ కర్రీ బొంగులు, ఒక నిమ్మకాయ పిండుకొని, ఒక 2-3 ఆనియన్స్ కట్ చేసుకొని వేసుకొని మంచిగా చికెన్ కర్రీని అయితే బొంగులకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. కరకరలాడే బొంగులు ఇంకా చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఈ ముసురు వానల్లో రేపు సండే కదా, ఒక్కసారి అయితే ట్రై చేయండి. బొంగులు విత్ చికెన్ కర్రీ చాలా అంటే చాలా బాగుంది. ఈ ఫ్లేవర్ అయితే చెప్తే మాటల్లో తెలియదు, కానీ తింటే ఫ్లేవర్లోనే తెలుస్తుంది ఎంత బాగుందో. మీరైతే ట్రై చేయండి, మాకైతే చాలా బాగుంది.